yatra సినిమాకి సంబంధించి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉదయం 7:30 గంటలకే అయ్యే థియేటర్ల వద్దకు పెద్ద ఎత్తున ముఖ్యంగా దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానులు, జగన్ అభిమానులు పెద్ద ఎత్తున చేరుకున్న పరిస్థితి నెలకొంది. దీంతో సినిమా థియేటర్ల వద్ద ఒక సందడి వాతావరణం నెలకొంది. అసలు ఏమంటున్నారు సినిమా చూసి వచ్చిన తర్వాత అభిమానులు ఏమంటున్నారు, జగన్మోహన్ రెడ్డి అభిమానులు ఏమంటున్నారు, సినిమా ఏ విధంగా ఉందో వారు పేర్కొన్నారు. ఒకసారి చూద్దాం.
జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా వైఎస్ఆర్ పార్టీ స్థాపించి ఘన విజయం సాధించిన తర్వాత ఏ విధంగా అయితే ఆయన చేసుకొచ్చాడో అదే విధంగా ఈయన కూడా చేస్తున్నాడు. సినిమా నిజ రూపంలో ఎలాగైతే ఈయన దెబ్బ కొట్టారో అదంతా కూడా సినిమాలో నిజం, ఏది కూడా అబద్ధం లేదు, నిజం నిజంలాగే తీశారు.
సినిమా అంతా ఒరిజినల్గా తీసారండి. ఇప్పుడు జరిగే ఏ రకంగా జరుగుతుందో అంతా కరెక్ట్గా తీసారండి సినిమా. సినిమాకి అయితే పేరెట్టి పర్లేదు, మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుందండి.
సినిమా అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కష్టపడ్డది, ఎంత కష్టాలు అనుభవించారో అన్ని కష్టాలు కూడా ప్రజలకు వినిపించారండి.
సినిమా చాలా బాగుందండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు, కాంగ్రెస్ వాళ్ళు వీళ్ళందరూ ఏమైతే ఇబ్బందులు పెట్టారో ఆ ఇబ్బందుల్ని ప్రజలకు సినిమా రూపంలో చూపించారు. సినిమా చాలా సూపర్.
ఒరిజినల్గా రియాలిటీగా సినిమా తీశారు, అది గొప్పతనం. అయితే జగన్ గారికి గత ప్రభుత్వాలు ఎన్ని హింస పెట్టాయో అవి రియాలిటీగా చూపించారు. సినిమా గొప్పతనం అది.
Block
super hit.
చూస్తే ఈ సినిమాలో మామూలుగా లేదు, ఇంకా బ్లాక్ బస్టర్గా ఉంది. జగన్ సూపర్ హిట్గా సినిమా తీసి చాలా అభినందన జరిగింది.
వాళ్ళు వీళ్ళు జగన్ గారిని ఇబ్బంది పెట్టారంటేనే మాకు తెలిసింది. కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ప్రజలు ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. ఆ ప్రాణాలు కోల్పోయిన వాళ్ళ దగ్గరికి ఓదార్చడానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తుంటే ఒక అమ్మ సోనియమ్మ, నువ్వు అతని దగ్గరికి వెళ్తే ఇతనికి జగన్ గారికి పేరు వచ్చేస్తుందని చెప్పేసి ఆ ఓదార్పు యాత్ర కూడా ఆఫ్ చేసి 16 నెలలు జైల్లో పెట్టింది. అమ్మ, ఇప్పుడు వరకు మేము ఆలీలు చెప్తేనే మేము విన్నాం, కానీ ఇప్పుడు మేము రియల్గానే మేము చూసాం, పక్కా మేము రియల్గానే చూసాం.